ఆట తక్కువ, హడావిడి ఎక్కువ. ఈ కామెంట్ పాక్ క్రికెటర్లకు సరిగ్గా సరిపోతుంది. ఆడేది ఎప్పుడో ఒకసారి, కానీ బిల్డప్ మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది. తాజాగా ఆసియా కప్ సందర్భంగా పాక్ యువ ఓపెనర్ సయమ్ అయూబ్ పరువు పోగొట్టుకున్నాడు. టీమిండియా స్టార్ బౌలర్ బుమ్రా బౌలింగ్లో ఓపెనర్ సయమ్ అయూబ్ 6 బంతులకు 6 సిక్స్లు కొడతానని పాక్ మాజీ ప్లేయర్ తన్వీర్ అహ్మద్ ఇండియా పాక్ మ్యాచ్ ముందు ప్రగల్భాలు పలికిన విషయం ఫ్యాన్స్ కు గుర్తు చేయనవసరం లేదు. కానీ మ్యాచ్లో సీన్ రివర్స్ అయింది. సయమ్ అయూబ్ 6 బంతులకు 6 సిక్స్లు కాదు కదా, కనీసం ఒక్క పరుగు కూడా చేయకుండానే గోల్డెన్ డక్అవుట్ అయ్యాడు. ఇక్కడ మరో హైలైట్ ఏంటంటే పాక్ ఇన్నింగ్స్ తొలి బంతికే సయమ్ అయూబ్ అవుట్ కావడం. హార్దిక్ పాండ్యా బౌలింగ్ లో అది కూడా బూమ్రానే క్యాచ్ పట్టడం. ఇన్నింగ్స్ తొలి బంతికే పాక్ యువ ఓపెనర్ సయమ్ అయూబ్ అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా బౌలింగ్ లో బూమ్రా క్యాచ్ పట్టడంతో అయూబ్ నిరాశగా పెవిలియన్ కు చేరాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో అయూబ్ ను ఉద్దేశించి పాక్ మాజీ ఆటగాడు తన్వీర్ అహ్మద్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు భారత అభిమానులు ప్రస్తావిస్తున్నారు. అహ్మద్ అయూబ్ ను కలిసి నెటిజన్లు దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. 6 సిక్సర్లు తర్వాత కొడదు, ముందు సింగిల్ అయినా తీయడం నేర్చుకో అంటూ ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఒమన్తో మ్యాచ్లను అతడు డకౌట్ అయ్యాడు. నిజానికి ఆసియా కప్ కు ముందు సయమ్ అయూబ్ పై భారీ అంచనాలు ఉన్నాయి. ద్వైపాక్షిక సిరీస్లలో అద్భుతంగా రాణిస్తున్న అయూబ్ ఈ ఖండాంతర టోర్నీలో కూడా దుమ్ము లేపుతాడని అంతా భావించారు. కానీ ఆసియా కప్ లో సీన్ రివర్స్ అయింది. ఆడిన 2 మ్యాచ్లలోనూ కనీసం ఒక్క పరుగు కూడా చేయలేదు.